నా నుండి వచ్చిన ప్రాణం నేనంటూ చుట్టూ లేనప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళే సొంతంగా బ్రతికేలాగా పరిస్థితిని కలిగించడం నా ఈ ఆరాటం. నా ముందే ఒకరు ఇలా అన్నారు, ఇప్పుడంటే చిన్నపిల్లలు వింటారు, పెద్దయినాక వినరు, ఎప్పుడో వినరు అని ఏమీ చెప్పకుండా వదిలేయలేను కదా. నేనంటూ ఎథిక్స్ అండ్ మోరల్స్తో ఒక తల్లిగా ఒక వే క్రియేట్ చేస్తాను. వాళ్ళ హ్యాపీగా మంచి లైఫ్ లీడ్ చేయడానికి వాళ్ళ ఆ దారి చూసుకుంటారు లేదా పక్కదారి చూసుకుంటారా అనేది వాళ్ళిష్టం. దేవుడి మీద భారం వేస్తాను. ఒకవేళ తప్పుదారితో వెళ్తే నా మాటలు గుర్తుకు వచ్చి మళ్ళీ మంచి దారిలో తీసుకెళ్తుంది అనేది నా నమ్మకం. మన ప్రేమ వాళ్ళని ఎదిగేలా చేయాలి కానీ చేతకాని వాళ్ళలా కాదు. గారాబం చేసి పిల్లల్ని వీక్గా చేయకూడదు. ఎలాంటి ఛాలెంజెస్ వచ్చినా ఎదుర్కొనేలా తయారు చేయాలి. ఇండెంట్ ఇండిపెండెంట్గా ఉంటూ రెస్పాన్సిబిలిటీగా ఉండాలి. గర్వంతో కాదు, జ్ఞానంతో పెంచాలి. వీక్గా కాదు, ఛాలెంజ్ ఎదుర్కొనేలా తయారు చేయాలి. మనం ఎప్పుడూ పక్కనే ఉండలేం కదా, కాబట్టి వాళ్ళకంటూ ఒక స్వెన్ సెన్స్ ఉండాలి. What is good, what is bad and what is right, what is wrong అని ఒక డిసిప్లిన్ ఉంటే తప్పు చేయడానికి కూడా భయపడతారు, అట్లీస్ట్ ఆలోచిస్తారు. అదే డిసిప్లిన్ వాల్యూస్ తెలియకుండా పెంచితే ఎంత ఆస్తులు సంపాదించినా ఉన్నదంతా ఊడ్చేస్తారు. నా గోల్ ఒక్కటే, నా పిల్లలకి రియల్ లగ్జరీ లైఫ్ ఇవ్వాలని అనుకుంటున్నా. అది కానీ అది జస్ట్ మనీ ఆర్ ప్రాపర్టీస్తో కాదు, వాటితో పాటు మంచి values, devotion, responsibility, life skills, most importantly ఇండిపెండెంట్గా స్టాండ్ అవ్వగలిగే లైఫ్ స్ట్రెంగ్త్ ఇవ్వాలి. మనీతో పాటు డైరెక్షన్ కూడా ఉండాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు వా ఎప్పుడు వాళ్ళతో కూడా మనం ఉండం కదా, మన లైఫ్ ఎప్పుడో మనకు తెలియదు. సో మిత్రమా, నిజాయితీగా సాగిపో.